ఇదం పూర్ణం అదపూర్ణ పూర్ణాత్ పూర్ణముదీర్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో అరవై ఏడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, సచ్చుట పుట్టుట మేలుక వచ్చుట గాఢ సుసుప్తి వచ్చుట ఈ నాలుగచ్చముగ సహజ మెరకకు పొచ్చము ఏ ఎరుక నిలువా బోదు మాయప్ప అచలము కిట్లో లేదుగాదప్ప మచ్చికాతో రెంటి మరో మాము నీకిప్పుడెచ్చుగా తెల్పితి నెరుగు మెరుక నిలువా బోదు మాయప్ప అచలము కిట్లో లేదుగాదప్ప. ఇక్కడ అప్ప అని సంబోధన చేస్తున్నాడు గురువుగారిని. గురువుగారు శిష్యుణ్ణి అప్ప అంటే నాయన అని, అయ్యా అని ఇక్కడ ప్రేమతో ఆ యొక్క హృదయము ఉప్పొంగి ఆ శిష్యుని యొక్క అంతఃకరణలో ఈ యొక్క బోధ ధర్మ మర్మాలను, నిగూఢమైనటువంటి రహస్యాలను మరి చెప్తూ ఆ యొక్క ఆనందములో అప్ప అని సంబోధన చేస్తున్నాడు. సచ్చుట పుట్టుట మేలుక వచ్చుట గాఢ సుసుప్తి వచ్చుట ఈ నాలుగు అవస్థలు అనేటువంటివి సహ ఎరుకకు సహజములు అని అంటున్నాడు ఇక్కడ. అంటే సచ్చుట అంటే ఇది మరణావస్థ, సుసుప్తి అంటే. పుట్టుట అంటే జన్మించుట, చచ్చుట, పుట్టుట, మేల్క వచ్చుట. చచ్చుట అంటే ఇది మరణావస్థ, పుట్టుట అంటే జన్మించుట, మేల్క వచ్చుట ఇది జాగ్రత్త అవస్థను పొందుట. మరి ఆ విధంగానే ఇక్కడ గు గాఢ సుసుప్తి వచ్చుట అంటున్నాడు. అంటే శుద్ధమైనటువంటి నిద్రావస్థలోకి వెలుట. ఇవి నాలుగు అనేటువంటివి ఎరుకకు సహజమైనటువంటివి. అంటే ఈ నాలుగు అవస్థలు అని అన్నప్పుడు మరి ఇక్కడ ఈ జాగ్రత్త, ఈ స్వప్నము, ఈ సుసుప్తి అనేటువంటివి ఇవి మూడు. ఆ నాలుగవది తుర్యావస్థ అనేటువంటిది, అది గాఢ సుసుప్తి అవస్థ అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి అది మరి ఇక్కడ ఈ మూడు అనేటువంటివి అకార ఉకార మకారములు అనేటువంటివి ఇవి మాతృకలు అని అన్నప్పుడు ఓంకారము అని అంటే మరి మనకు చెప్పినారు కదా, ఓంకార స్వరూపం అనేటువంటిది ఏది ఇక్కడ అని అన్నప్పుడు ఈ యొక్క అకార ఆ ఊ మా అనేటువంటివే ఓంకార స్వరూపం అని కొందరు చెప్పినారు. మరి ఇక్కడ మనకేమని చెప్పినారు అని అంటే అకార ఉకార మకార అర్ధమాతృక ఈ నాలుగు యావృత్తులు కలిగినటువంటిదే అది ఓంకారము, అదే ఎరుక స్వరూపము అని మనకు పెద్దలు మన అచల ఋషులైనటువంటి వారు నిర్ణయం చేసి చెప్పినారు కదా. మరి ఇక్కడ ఈ అకార ఉకార మకారం అనేటువంటి మాతృకలు అనేటువంటివి, ఈ జాగ్రత్త స్వప్న సుసుప్తి అనేటువంటివి మరి వీటి ఇవి వచ్చిపోతాయి కదా. మరి అది ఆ తుర్యావస్థ అనేటువంటిది అది అర్ధమాతృక. అంటే ఈ యొక్క మూడు ఇది స్థూల రూపమైనటువంటివి, మరి అది సూక్ష్మ రూపమైనటువంటిది, సూక్ష్మాతి సూక్ష్మ స్వరూపము అని అంటున్నాడు ఇక్కడ. అర్ధ అర్ధమాతృక అంటే మాతృకలో సమభాగమైన సగమైనటువంటి సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండేటువంటిది అది తుర్యావస్థ అనేటువంటిది ప్రత్యేగాత్మ స్వరూపము అని ఇక్కడ మనము తెలుసుకోవాలి. కాబట్టి మరి ఈ ప్రత్యేగాత్మ అనేటువంటిది ప్రత్యేగాత్మ అనేటువంటిది ప్రత్యేక ఆత్మ అంటే ప్రత్యేకముగా ఉన్నదా అంటే ఇది ప్రత్యేక ఆత్మ లోన ప్రకాశించేటువంటిది. లోన అన్నప్పుడు ఈ అకార ఉకార మకారములు అనేటువంటివి ఆ అర్ధమాతృక స్వరూపమైనటువంటిది అది ఉంటేనే ఈ మూడు ఈ పని చేస్తుంటాయి. కాబట్టి మరి మూడు నాలుగు మూడు నాలుగిటితో కలిసినటువంటిదే ఓంకార స్వరూపం అని అన్నారు కదా. మరి అన్నప్పుడు ఇక్కడ ఇది నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే అంటే శబ్దము లేనటువంటిది అని మనకు వేదాంతంలో ఈ తుర్యావస్థ అనేటువంటిది ఏ ప్రత్యేగాత్మ అయితే పరమాత్మ అయితే ఉన్నాడో ఆ పరమాత్మకు ఈ యొక్క తన్మాత్ర శబ్ద తన్మాత్ర లేదు అని చెప్పి వాళ్ళు నిర్ణయం చేసినారు. అంటే ఆ శబ్దము ఉంటేనే కదా ఇది ఈ యొక్క మూడు అవస్థలలో అది శబ్దరూపకంగా ప్రయా అది వ్యవహారం చేసేదంతా జాగ్రత్త అవస్థలో ఈ శబ్ద వాగ్మయం అనేటువంటిది ఏదైతే వాగ్మయ స్వరూపమైనటువంటి ఈ శబ్దముతో ఇది సర్వ వ్యవహారం చేస్తుంది కదా. మరి అన్నప్పుడు మరి అది సుషుప్తి లోపట ఉంది. ఆ విధంగానే మరి ఇక్కడ ఈ స్వప్నావస్థ అనేటువంటి దానిలో కూడా కూడా ఈ మనప్రాణముల యొక్క కలయిక చే అది ఆ శబ్దం ద్వారా సర్వాన్ని గుర్తెరుగుతుంది అన్నప్పుడు ఆ శబ్దము ఎక్కడ ఉందో జ్ఞానం అక్కడనే ఉంది అన్నప్పుడు ఆ శబ్దాన్ని తెలుసుకునేటువంటి తెలివి కూడా అదే అక్కడనే ఉన్నది అని అన్నప్పుడు మరి ఈ యొక్క అర్ధమాతృక అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది మరి అది గుర్తెరిగేటువంటి తెలివి. ఆ గుర్తెరిగేటువంటి తెలివి ఈ మూడింటిని ఏది గుర్తెరుగుతుంది అన్నప్పుడు మనం నిద్ర హాయిగా గాఢ సుషుప్తిలో పోయినప్పుడు మరి మన శరీరం మీదకి వెళ్ళి సర్పము పోయినా, మన ముంగట కొట్లాడుకున్నా, మన ముంగట వాళ్ళు ఏమి లొల్లి జరిగినా మనకు తెలియదు కదా. ఎందుకు అని అంటే అక్కడ మనస్సు అనేటువంటిది అది మగ్నత చెంది ఉన్నది కాబట్టి ఆ గుర్తు అనేటువంటిది అక్కడ లేదు. అంటే తాను లేదా అంటే ఉంది. ఎట్లా ఉంది అది అంటే నిశ్శబ్ద స్వరూపములో ఉన్నది. అంటే నిశ్శబ్ద స్వరూపములో ఉన్నది అన్నప్పుడు దాని యందు శబ్దము దాగి ఉన్నది, నిశ్శబ్ద స్వరూపములో ఉన్నది కాబట్టి అది అక్కడ ఆ ఎరిగేటువంటిది లేదు. కాబట్టి ఎక్కడ ఉంది ఇది అంటే అప్పుడు గాఢ సుషుప్తి అనేటువంటిదే అది తుర్యావస్థ అని మనకు పెద్దలు నిర్ణయం చేస్తున్నారు కదా. అంటే అది తానకు తానుగానే ఉన్నది. అంటే అక్కడ జీవుడు లేడు, మరి ఇక్కడ ఇంద్రియాలు లేవు, మరి అక్కడ జీవుడు అనేటువంటి వాడు కూడా లేడు, మగ్నత చెందిండు. కాబట్టి ఎవరున్నారు అక్కడ అంటే ప్రాణము ప్రత్యేగాత్మ యొక్క వ్యవహారమునకే దానికి మనకు ఆ తుర్యావస్థ అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు కదా. మరి అన్నప్పుడు ఆ ప్రత్యేగాత్మ ప్రాణము రెండు ఉన్నాయి కానీ అతడు చూస్తూ ఉంటాడు. కానీ మరి హాయిగా నిద్ర పట్టింది అని ఎవరు చెప్తున్నారు ఇక్కడ? నిద్ర పోయినావు కదా, రాత్రి బాగా నిద్ర పట్టింది అని నువ్వు సుషుప్తి గాఢ సుషుప్తిలో పోయినప్పుడు నీకు ఏమీ తెలియదు కదా. మళ్ళీ సుషుప్తి నుంచి మేల్కొన్న తర్వాత నీకు నిద్ర బాగా పట్టిందా అంటే కళ గిలా ఏమీ లేదు, హాయిగా నిద్రపోయినా అనేటువంటిది ఆ పదాన్ని వారు ఉచ్చరిస్తున్నావు కదా. ఆ హాయిగా నిద్రపోయినా అనేటువంటిది దాన్ని ఎవరు చెప్తున్నారు అక్కడ అంటే ఇక్కడ లేదు కదా. మరి అంటే ఆ హాయి అనేటువంటి పొందింది ఏది ఇక్కడ అంటే అది ఎరుకనే. అక్కడ అది పరమాత్మ స్వరూపములో ఆనంద స్వరూపములో ఉన్నది. అది హాయి అనేటువంటి ఆనంద స్వరూపములో అది ఉన్నది. కాబట్టి అది మరి అప్పుడు దీన్ని దీని ముంగట అవి వచ్చిపోతుంటాయి. కానీ మరి అది కూడా మరి దాని దానికి మరి ఆ ఓంకారం అనేటువంటిది కలిసినప్పుడే ఈ యొక్క ఈ మూడు అక్షరాలతో ఆ ఊ మా అనేటువంటి అక్షరాలతో అది ఏకీభవించినప్పుడే దాన్ని ఓంకారము ప్రణవము అని అన్నారు. కాబట్టి మనకు భాగవత కృష్ణయ్య కూడా అదే చెప్పినాడు ఇక్కడ ఈ కందార్థాల్లో. మరుపన తొలిమేనులు మూడు, ఎరుకన నాలుగవ శరీరము, ఈ రెండు ఒక్కటే అని అన్నాడు ఇక్కడ. అంటే ఇవి మూడు కలిపితేనే ఇది మరుపనేటువంటి శరీరము, ఇది జీవరూపములో ఇది ప్రయాణం చేస్తుంది. కాబట్టి తనను తాను మర్చిపోయి, తన సస్వరూపంని మర్చిపోయి ఈ శరీరము నాది, ఈ జీవుడు అనేటువంటి జీవభావములో ఇది జీవ జీవించాలనేటువంటి ప్రగాఢ ఆకాంక్ష పెరిగి ఈ ఆకాంక్షలో ఇది మునిగిపోయి జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలో ఈ త్రి త్రిగుణమైనటువంటి ఈ త్రిగుణములతో ఆటాడేటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ యొక్క జీవ రూపంలో ఇది వ్యవహారం చేస్తుంది. కాబట్టి జీవుడు అని పేరు. మరి ఆ యొక్క అర్ధమాతృక అనేటువంటిది దీనికి మూడింటి లోపట సూక్ష్మాది సూక్ష్మంగా ప్ర ప్రకాశించేటువంటి ఏ తెలివైతే ఉన్నదో ఆ తెలివే ప్రత్యేగాత్మ స్వరూపమే ఉన్నది. కాబట్టి ఆ ప్రత్యేగాత్మనే అది తుర్యావస్థ అనేటువంటిది మహాకారణ శరీరము. కాబట్టి ఆ మహాకారణ శరీరము మరి ఇవి మూడింటికి అది కారణ రూపమైనటువంటిది. ఈ మూడు కలిస్తే ఒక శరీరము కార్యరూపమైనటువంటిది. ఇది స్థూల శరీరం అయితే అది కారణ రూపమైనటువంటిది సూక్ష్మ శరీరము. కాబట్టి ఆ సూక్ష్మ శరీరం అనేటువంటివి ఈ నాలుగు మరి ఎరుకకు ఇవి యావృత్తులు అనేటువంటివి ఇవి సహజముగా వీటికి ఉన్నవి. కాబట్టి చచ్చుట పుట్టుట మేలుక వచ్చుట గాఢ సుసుప్తి వచ్చుట ఈ నాలుగచ్చముగ సహజ మెరుకకు పొచ్చము ఏ ఎరుక నిలువ బోదు మాయప్ప అని అంటున్నాడు. అని అన్నప్పుడు ఇవి ఏవైతే ఉన్నావో ఈ నాలుగు అనేటువంటి అవస్థలు ఇవి అచ్చముగా ఈ నాలుగు అనేటువంటి గాఢ సుప్తి గాఢ సుసుప్తి వచ్చుట ఈ నాలుగు అచ్చముగా సహజ మెరకకు ఇవి సహజమైనటువంటివి స్పష్టమైనటువంటివి వచ్చిపోయేటువంటివి ఇవి ఏవైతే ఉన్నదో అది గుర్తెరిగే శరీరానికి అది స్వభావ సిద్ధముగా ఉన్నవి. వాటి యొక్క స్వభావం అది. ఎందుకంటే గుర్తెరిగేటువంటి శరీరానికి ఇవి స్వభావము. ఈ మూడు అవస్థలు అనేటువంటివి ఆ మూడు అవస్థల్లో తిరుగుతున్నది కూడా ఎవరిక్కడ అంటే ఆ మూడు అవస్థలు ఎరగకున్నటువంటి వాడు ఎవరిక్కడ అంటే తానే. మరి తానే అన్నప్పుడు తాను చూస్తలేడా? అది దృక్కు స్వరూపములో. మరి అందుకొరకు దాన్నే సాక్షి అన్నారు, ద్రష్ట అన్నారు, మరి దాన్నే ప్రత్యేగాత్మ అని అన్నారు కదా. మరి ఆ పరమాత్మ స్వరూప ప్రత్యేగాత్మ జీవరూపంలో ఉండి ఇక్కడ ప్రయాణం చేస్తుంది అన్నప్పుడు ఎప్పుడైతే గురుముఖత అది పరమాత్మ స్వరూపం అని తెలుసుకుంటున్నావో అది పరమాత్మ స్వరూపమే కానీ అన్యము కాదు అని ఎప్పుడైతే నీవు గురుముఖత తెలుసుకున్నావో తెలుసుకుంటున్నావో అవి నాలుగు సహజమే. కాబట్టి దానికి అవస్థలు అనేటువంటివి స్వహజమే. కాబట్టి ఎరుక నిలువబోదు, అచలముకి అచలము ఇట్లు లేదు.
అని అంటున్నాడు. అంటే సహజ ఎరుకకు పొచ్చము ఈ ఎరక నిలువబోదు. పొచ్చము అంటే ఏ మాత్రము మార్పులకు లోనైనది లోనైనటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ గుర్తెరిగేటువంటి శరీరమే. ఇది శాశ్వతం కాదు. కాబట్టి అచలము కిట్లు లేదు. కాబట్టి ఈ అచలముకు మరి ఇందులో ఏ అవస్థ అని చెప్తావు అంటే ఏ అవస్థ కూడా లేదు. అంటే గుర్తెరిగే శరీరమే ఉంటే ఈ యొక్క శరీరం ఉంటే ఈ శరీరంలో నాలుగు అవస్థలు ఉంటాయి. కాబట్టి ఈ శరీరమే లేనప్పుడు మరి నాలుగు అవస్థలు ఎక్కడ ఉంటాయి అంటే దానికి మూలమే లేదు. కాబట్టి శరీరం ఉన్నప్పుడే దీనిలో కూడా జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, దూరమైనటువంటి స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీరములు అనేటువంటివి శరీరము ఉంటే ఉంటాయి. శరీరము లేనప్పుడు మరి నాలుగు శరీరాలు ఉండవు. ఏ శరీరము కూడా దానికి లేదు. ఎందుకంటే దానికి అశరీరి కాబట్టి అది శరీరమే లేదు. కాబట్టి నేను చెప్పబోయేటువంటి ఏ దేవుడై దేవుడైతే ఉన్నాడో, ఏ దైవమైతే ఉన్నదో, ఏ బయలైతే ఉన్నదో ఆ బయలుకు శరీరము లేదు. శరీరము లేదన్నప్పుడు ఆ శరీరములో కలిగేటువంటి అవస్థలు లేవు. కాబట్టి అది ఎట్టి మార్పులకు లోను కానటువంటిది, అచలము కిట్లు లేదు. కాబట్టి ఇట్టి మార్పులు పరిపూర్ణము పొందదు. ఏది పొందుతుంది మరి ఇక్కడ అంటే ఈ ఎరకనే పొందుతుంది. జాగ్రత్త అవస్థలో అది ఎరకడ విశ్వడు అనేటువంటి నామముతో సకల సవ సకల వ్యవహారములు చేస్తుంది. ప్రాజ్ఞుడనే వ్యవహారముతో సుషుప్తి అవస్థలో పనిచేసి వ్యవహారం చేస్తుంది. తేజస్సుడు అనేటువంటి నామము చేత ఈ యొక్క స్వప్నావస్థలో సకల వ్యవహారములు చేస్తుంది. మరి ఇక్కడ భోగాలను అనుభవిస్తుంది, అక్కడ భోగాలను అనుభవిస్తుంది. కాబట్టి అచలము ఇట్లు మార్పు చెందదు. కాబట్టి మరి అచలము మచ్చికతో రెంటి మర్మము నీకు ఇప్పుడు నీ నీకు మచ్చికతో రెంటి మర్మము నీకు ఇప్పుడు ఎచ్చుగా తెలిపితి ఎరుగుము అని అంటున్నాడు. కాబట్టి పుచ్చము అంటే ఏమాత్రము కూడా అది మార్పులకు లోన లోనైనటువంటి ఈ గుర్తెరిగే శరీరము శాశ్వతము కాదు. కాబట్టి ఇట్టి మార్పులు పరిపూర్ణము పొందదు. కాబట్టి మరి నీకు మచ్చికతో అనేక దృష్ట దృష్టాంతములతో అనుభవపూర్వకముగా ఈ యొక్క ఎరక పరిపూర్ణముల యొక్క భిన్నత్వము నీకు తెలియజేస్తున్నానని చెప్తున్నాడు కదా మరి ఇక్కడ ఈ కందార్థం యందు అని అన్నప్పుడు మరి ఈ రెండు అవస్థలు ఏవైతే ఉన్నాయో పరిణామక్రమణకు లోనైనటువంటివి కావున మార్పు చెందునది ఏదియు శాశ్వతము కాదు. కాబట్టి ఇదంతా మార్పు చెందేటువంటిదే ఇది మాయ. మాయ కాబట్టి ఎరక అనేటువంటిది మార్పు చెందుతుంది కాబట్టి ఇది శాశ్వతమైనటువంటిది కాదు.
అనునది ఇది సిద్ధాంతము అచల పరిపూర్ణము. ఇట్టి మార్పులకు అంటే మరి అచల పరిపూర్ణ సిద్ధాంతం అనేటువంటిది ఇది లేనే లేదు, శాశ్వతము కానది కాదనేటువంటిదే సిద్ధాంతము. కాబట్టి మరి ఆ సిద్ధాంతం యందు మరి అచల పరిపూర్ణము ఇట్టి మార్పులకు లోనుగాక స్థిరముగానున్నది. మార్పు చెందు ఎరుక మార్పు చెందనిది పరిపూర్ణము. మార్పు చెందేటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ ఎరుక. ఈ ఎరుకనే మరి జాగ్రత్త, స్వప్న, సుసుప్తి, మరణము, పుట్టుట, వచ్చుట, సచ్చుట ఇవన్నీ మార్పులు ఏం చెందుతుంది అంటే ఎరుకనే మార్పు చెందుతుంది. కాబట్టి మరి పరిపూర్ణము అది ఏ మార్పు చెందదు. కాబట్టి పరిపూర్ణమునందు మూలము కానీ స్థానము కానీ లేనిది అని ఎప్పుడైతే నీకు తెలియబడుతుందో పై రెంటి యొక్క తేడాను స్పష్టముగా గుర్తించి దృఢపరచుకొనుటకు వీలుగా మరి పలు దృష్టాంతములుగా మరి గురుమూర్తి ఇక్కడ మనకు బోధించుచున్నాడు. భగవత కృష్ణదేశికేంద్రుల వారు దృష్ట దృష్టాంతములతో మనకు ఈ యొక్క మరి కందార్థము ద్వారా మనకు మరి పరిణామం చెందేటువంటిది ఎరుక, పరిణామము చెందనటువంటిది పరిపూర్ణము. కాబట్టి ఈ అవస్థలకు లోను కాకుండా ఉండేటువంటిది. కాబట్టి ఇది శరీరంతో కూడుకున్నటువంటిది, గుర్తెరిగేటువంటి శరీరమే మూలము లేని గుర్తెరిగే శరీరం. కాబట్టి దీనికి ఇది కలదోచిన శరీరము ఎలాగో అలాగే ఈ యొక్క లేనే లేదనేటువంటి పరిపూర్ణ పరబయలు యందు ఇది లేకనే తోచి ఇది మరి సకల వ్యవహారములు చేసి లేకపోతుంది అనేటువంటి ఒక భావాన్ని మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఈ కందార్థం ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.